భాగ్య, గీ ముచ్చటిన్నవానే?
ఏంటిదా ముచ్చట?
మా మొగోళ్ళు రోజుకు రెండు వేల పదాలు మాట్లాడితే మీ ఆడోళ్ళు మాత్రం రోజుకు నాలుగు వేల పదాలు మాట్లాడతారట్నే.
అవును, మీకు ఏ ముచ్చట చెప్పినా రెండు సార్లు చెప్పింది అసలు అర్థమే కాదు కదా.
ఏంటిదే?
అదే చెప్పేది మరి. అయ్యో ఏమైంది?
కుక్క నా వెనకబడి వచ్చి కరిచింది.
కుక్క ఎమ్మడి పడతా తప్పించుకోకుండా ఏం చేసినావు?
ఛే, అది కుక్కేమో అనుకున్నా, కరిసినాక తెలిసింది అది పిచ్చి కుక్క అని.
హలో అమ్మా, ఎలా ఉన్నావు?
నేను బానే ఉన్నాను. నీకు తలనొప్పి అని తెలిసింది, ఇప్పుడు ఎలా ఉంది?
ఆ బానే ఉందమ్మా, పక్కన కూర్చొని టీ తాగుతుంది. మా అమ్మ నీ గురించి అడుగుతుంది.
ఏంటి మీ ఫోన్ లోంచి మా అమ్మకి ఫైవ్ నైన్టీ నైన్ రీఛార్జ్ చేయండి.
నా దగ్గర డబ్బులు లేవు.
మీరేం ఊరికే చేయాల్సిన అవసరం లేదు, మా అమ్మ కూడా యాభై రూపాయలు ఇచ్చింది, మిగతా డబ్బులు మీరేసి రీఛార్జ్ చేసేయండి.
ఏమండి, నన్ను పెళ్లి చేసుకున్న తర్వాత మీకేమనిపిస్తుంది?
అబ్బా ఛీ, ఈ కంపెనీ వాడు తయారు చేసి నాకంట కట్టాడు, ఇది సచ్చినా రిటర్న్ తీసుకోడు.
హలో, సిటీ పోలీస్ అండి?
అవును చెప్పండి.
సార్, జగదంబ మసీద్ దగ్గర ఉన్న సీసీ క్యామ్ పనిచేస్తుందండి?
ఆ పనిచేస్తుంది, చెప్పండి.
సార్, ఆ ఎదురుగా ఉన్న పానీపూరి బండి ఉందో లేదో కొంచెం చూసి చెప్పండి సార్.
ఎవ్వతే నువ్వు నా ఇంట్లోకి వచ్చినావు?
ఓ పిచ్చోడా, మంచిగా చూడు, నేనే.
ఓరిత్తా నువ్వేనా? ఎప్పటికీ నైటీలో చూసి చూసి ఒక్కసారి సీరియల్ చూసేటాలకు భయపడ్డా.
అబ్బా, నేను అంత భయంకరంగా కనబడ్డానా?
రాత్రిలు తిరిగే దయ్యాలు పట్టపగటీలు ఇండాల కూడా తిరుగుతున్నా ఏంది అనుకున్నా.
ఏంటి ఇంట్లో పనులన్నీ పని మనుషులకు నేనే చేస్తున్నాను, నాకు నెల నెల జీతం కావాలి.
అంతే కదా, నీకు ఎంత జీతం కావాలంటే అంత జీతం తీసుకో.
నిజంగానా?
నిజంగా, కాకపోతే ఒక షర్తు.
ఏంటి?
నాకు పని ఆవిడ నచ్చకపోతే మాత్రం మార్చేస్తాను.
నాకే జీతం వద్దులేండి.
భాగ్య, పనికి పోవాలి, సర్ది కట్టినావానే?
ఏ ఆగు, అగులు పుగులైతుంది, పానం అంతా ఒత్తిడిగా ఉన్నది.
ఓ పిచ్చిదానా, ఒత్తిడిగుంటే గుడికి పోవే.
దేవుణ్ణి మొక్కుకుంటే ప్రశాంతంగా ఉంటదా?
ఏ అట్లా కాదు పిచ్చిదానా.
మరి ఎట్లా?
గుడి మెట్ల కాడ చెప్పులన్నీ ఇడతారు కదా, ఆ చెప్పులన్నీ అటు ఇటు ఇటు అటు అన్ని మిక్స్ చేయి.
ఆ ఆ
ఆ పక్కకున్న గోడ మీద కూర్చో.
ఆ.
అందరు వచ్చి వాళ్ళ చెప్పులు ఎవ్వలే వాళ్ళే ఎత్తుకోవడం చూస్తా అంటే ఆటోమేటిక్ గా నీకున్న ఒత్తిడి మొత్తం పోతదే.
హలో, మీ ఆయన్ని కిడ్నాప్ చేసాం, యాభై లక్షలు కావాలి.
మీకేమైనా బుర్రపోయిందేటే? మా ఆయన కిడ్నాప్ అవ్వడం ఏంటి?
శ్రీనివాస్ మీ ఆయన కాదా? తననే కిడ్నాప్ చేసాం.
అయ్యో ఎంత పని జరిగిందే, మా ఆయనే కిడ్నాప్ అవ్వాలా? నేను ఏడి ఎలా చేసేదే?
యాభై లక్షలు ఇస్తే మీ ఆయన్ని వదిలేస్తాము.
మా ఆయన హైట్ చూసారా?
ఆ పొట్టి ఉన్నారు.
మా ఆయన పట్ట చూసారా?
ఆ అరెకరం ఊడిపోయింది.
తనకు పట్టుందా?
ఆ తుడుముకుండలా ఉంది.
మరి ఆ పర్సనాలిటీకి ఎవరైనా యాభై లక్షలు ఇస్తారా?
సరే, ఇరవై ఐదు లక్షలు ఇవ్వండి.
ఆ ఇరవై ఐదు లక్షలు ఏదో నాకివ్వండి, మా ఆయన మీరే ఉంచుకోండి.
ఆ, ఇది మా మొదటి కిడ్నాప్ అండి, పది లక్షలైనా ఇవ్వండి.
బోని బేరం అంటున్నారు, మీ బిజినెస్ ని దెబ్బతీయడం నాకు ఇష్టం లేదు. ఫైనల్ గా పదివేలు ఇస్తా, అది కూడా క్యాష్ ఆన్ డెలివరీ.
అమ్మా కోడలి పిల్ల, ఇంట్లో ఒక్కదానివే పని చేసుకోలేకపోతున్నావు కదా, మంచి అమ్మాయిని చూడమ్మా.
పోయే వయసులో మీకు అమ్మాయి కావాల్సి వచ్చిందా మామయ్య గారు?
నా కొడుక్కి తల్లిగా కాదు, ఇంట్లోకి పనిపిల్లగా కావాలన్నాను. ఈ మధ్య నేను చూస్తున్నాను, నాకే నువ్వు పంచులేస్తున్నావు. నా పంచులు వేయక.
మీ పంచులు నేను ఎందుకు వేస్తాను మామయ్య గారు, మీరేసుకోవడానికి వాషింగ్ మిషన్ లో వేసాను.
నేను ఒకటి చెప్తే నువ్వు ఒకటి చెప్తున్నావు, నీకు అసలు తలకాయ లేదు.
ఎలా ఉంటది మామయ్య గారు, రాత్రి మీరు మీ అబ్బాయి తలకాయ తినేసి నాకు ఎగురు ఒకటే ఉంచారు కదా.
అమ్మ తల్లి, నీతో నేను పడలేను గాని ఒక పాను ఉంటే నా ముఖాన్ని కొట్టు.
మీకు నాన్ స్టిక్ పాన్ తో కొట్టించుకోవాలని ఉందేమో మామయ్య గారు, మరీ కోడలు మామయ్యని కొడితే బాగోదు కదా.
నేను అడిగింది స్టీల్ పాను, నాన్ స్టిక్ పాను కాదమ్మా, తినే పాను. కిల్లి కిల్లి
కుల్లి కుల్లి బ్రతుకుతున్న ఈ కొంపలో మీ కిల్లి ఒకటి.
అందుకేనమ్మా ఈ కొంపలో నాకు అసలు బతకాలనే లేదు.
మీ ఇష్టాన్ని ఎప్పుడైనా ఈ కోడలు కాదన్నదా మామయ్య గారు?
అవును, మొగళ్ళకు ముక్కు చెవులు కుట్టియారు, ఆడోళ్ళకి ఎందుకు కుట్టిస్తారు?
ముక్కు మీద కోపం ఉండద్దని ముక్కు గుట్టిస్తారు, కయ్యానికి కాలు దువ్వద్దని కాళ్ళకు మట్టెలెత్తారు, చెప్పిన మాట వింటదో వినదో అని చెవులు గుట్టిస్తారు. గాలి సప్పుడైనా వినబడుతుంది కానీ మీరు నడిచే సప్పుడు వినబడదని కాళ్ళకు పట్టీలేస్తారు. భయభక్తులతో ఉండాలని మెడల మంగళసూత్రం ఎత్తారు. కానీ మొగోనికి ముక్కులు చెవులు నగ నట్ర అవసరం లేదు, పెళ్ళమనే ఒక బంగారు నగ ఉంటే చాలు అణిగి మణిగి అల్లాడిపోవడానికి. భాగ్య, నాకు లాటరీ తగిలిందే, ఆ పైసలతో మనం ఏం చేద్దామే?
అబ్బా, అలా కొన్ని నాకు ఇయ్యవా? మా అవగారింటికి పోయి కొన్ని రోజులు సంతోషంగా ఉండత్తా.
ఆ సరే, ఇరవై రూపాయలు తగిలింది, పది రూపాయలు నీకు, పది రూపాయలు నాకు. పో పో చెప్పను, తయారైపో.
అప్పులు తీర్చుకునే యాప్ ఏదైనా ఉంటే చెప్పండి, డౌన్లోడ్ చేసుకుని అప్పులు తీర్చుకుంటున్నాం.
మీ దుంపలు మీరు ఎక్కడ తయారయ్యారా?
మీ ఇద్దరిలో ఎవరెక్కువ కోప్పడతారు? మీ ఇద్దరిలో ఎవరెక్కువ చిరాకు పడతారు? మీ ఇద్దరిలో ఎవరెక్కువ అరుస్తారు? వీటన్నిటికి గల కారణం ఎవరు?
ఆ మంచిగానే ఉన్నా. ఏం చేయాలి, మూతకోలు బ్యాగ్ మోస్తాను, అందుగురించే మోసొస్తుంది. అవునా? ఆ మంచిది. పైలం.
ఎవలాళ్ళు?
నా కాలేజీ పాత ఫ్రెండ్.
ఆడా మొగా?
ఆడదోస్తే.
ఏంది నీతోనేమో చెప్తాంది?
నేను నిన్ను పెళ్లి చేసుకుంటే ఆ బ్యాగు మొయ్యనీయపోదును అంటాంది.
మాయదారి మంత్రగత్తె ఎక్కంచెలు పుట్టుకత్తారో ఈ సొంటోళ్ళు. ఆ బ్యాగ్ ఇటు కాలబెట్టు, నేను మోత్తా.
నేనేమో ఇంట్లో ఎంకలాడతానా, నా ఫోన్ ముట్టొద్దని చెప్పినా, ఏం ఎంకలాడతానా విడితే?
కొత్త పక్షి, పక్కింటి పక్షి, మేడమీది పక్షి, పాత పక్షి, హాస్పిటల్ పక్షి, భీమ పక్షి, కాలేజీ పక్షి. ఏంది ఈ పక్షి లేంది, ఈ కథేంది?
చేచే అవన్నీ ఆడపక్షి నెంబర్లు కాదే, మగ పక్షుల నెంబర్లే అట్లా పెట్టుకున్నా.
ఇంతకు నా పేరేం పెట్టినావు?
ఆ లాస్ట్లో ఉంటుంది చూడు, కోకిల పక్షి.
మొగడు డ్యూటీకెళ్ళి ఇంటికి వచ్చినప్పుడు ఏమైంది బుజ్జి, పరిశాలలో కూర్చున్నావు?
బాబా మీ అమ్మ.
ఆగు, పరిశాలనే కూర్చో.
హలో మేడం, మీ ఆయన చంపేశారట, కారణం ఏంటో తెలుసుకోవచ్చా?
రాత్రి తాగేసి ఇంటికి వచ్చాడు.
నేను తాగితే చంపేస్తారా?
తాగి రావడమే కాకుండా అన్నం పెట్టు స్వప్న అన్నాడు.
అన్నమేగా పెట్టమన్నాడు, అందులో తప్పే ఉంది.
నా పేరు స్వాతి.
అలాంటి గొల్లిగాడిని చంపేసిన తప్పలేదులే.
ఏంటక్క ఈ రోజు బియ్యంలో రాళ్ళు వేరకుండానే వంట వండేస్తున్నావు?
ఈ రోజు నేను ఉపవాసం, ఈ వంట మీ బావ కోసం, అందుకే బియ్యంలో రాళ్ళు ఏరకుండా వండేస్తున్నాను.
ఒక్క పని కూడా చక్కగా ఏనే చెప్పి చెప్పినా నోరు పోతాంది.
ఎందుకు ఒరుతనం అంతగానం? ఇప్పుడు ఏమైంది?
ఆ సుబ్బిగాని దుకాణంలో పాలు లేకని చిలకగా చెప్పినట్టు చెప్పినా, ఇక చూడు పాలన్నీ వంగిపోయినాయి.
ఏ లక్ష్మి సరిగ్గా తోడు.
ఎందుకండి లక్ష్మితో కోపంగా మాట్లాడుతున్నారు? నేను ఎప్పుడు తన పని మనిషిలో చూడలేదు, నా సొంత చెల్లిలో చూశాను. తనతో మీరు ఎప్పుడు ర్యాష్గా మాట్లాడకండి, తను చాలా మంచి అమ్మాయి. లక్ష్మి, మేడ మీద బట్టలున్నాయి కదా, వెళ్ళి తీసుకొచ్చేయమ్మా.
అలాగే అమ్మగారు.
సారీ అండి, ఏమనుకోద్దండి మీతో అలా మాట్లాడినందుకు. మీరేమైనా అనాలనుకుంటే నన్ను అనండి, లక్ష్మిని మాత్రం ఏమనకండి. ఈ మధ్య పని అమ్మాయిలు దొరకట్లేదండి.
ఏంటి అలా చెక్ చేస్తున్నావు?
ఇందాకలా డాక్టర్ గారు నాకు ఐరన్ టాబ్లెట్స్ రాసిచ్చారండి. ఇందులో ఐరన్ ఉందా లేదా అని మ్యాగ్నెట్ తో చెక్ చేస్తున్నాను. ఇందులో ఐరనే లేదు.